Hi friends, good morning, welcome back to my channel. So ఈరోజు వీడియో వచ్చేసి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వదిన మరదళ్ళ గాజులు పెట్టుకున్నాము. సో మా మమ్మీ మా మరదలు వాళ్ళ మరదలకి పెట్టింది అండ్ నేను మా మరదలకి పెట్టాను. సో ఒకసారి చూసేయండి, అసలు ఎక్కడ ఊరు ఏంటి అనేది మొత్తం చూసేయండి. వెళ్తున్నాం. సో ప్రజెంట్ ఇది తిగలగుట్టపల్లి, ఇప్పుడే వచ్చాము. నెక్స్ట్ మళ్ళీ రీచ్ అయ్యాము చొప్పదండి. ఊరు వచ్చేసి చొప్పదండి అండి. సో ఈ బస్ స్టాండ్ నుండి వెళ్తున్నాము ఇప్పుడే. సో ఫైనల్లీ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు వచ్చేసింది. సో మామయ్యది బిజినెస్ ఇది, సిమెంట్ బ్రిక్స్. సో లోపలికి వెళ్తున్నాం, చూసేయండి. సో లోపలికి వచ్చేసాం. అక్కడ మామయ్య కూర్చున్నారు. సో పిల్లలందరూ ఆడుతున్నారు, తాతయ్య అండ్ అమ్మమ్మ, మర్దల్. నెక్స్ట్ ఆంటీ వాళ్ళు రెంట్ ఉండే దగ్గరికి వెళ్తున్నాము. సో రోడ్ ఆపోజిట్లో ఉంటుంది, ఆ బిల్డింగ్లో ఉంటారు, చూడండి. వెళ్తున్నాం. సో ఫైనల్గా ఇంట్లోకి వచ్చేసాం. చూడండి, మా చిన్నోడు ఆల్రెడీ వచ్చిండు. వచ్చుడితో సాంగ్స్ పెట్టేసుకొని ఇంకా మా మామయ్యతో చాలా డ్యాన్స్ చేసాడు. ఫుల్ డ్యాన్స్ చేసిర్రు వాళ్ళు. చూడండి ఎలా చేస్తున్నాడో. నెక్స్ట్ గాజులు పెట్టుకున్నాము. సో మా మమ్మీ మా ఆంటీకి పెడుతున్నది. మా చిన్నోడైతే అల్లరి అల్లరి చేశాడండి. మొత్తం గాజులన్నీ తీసి పక్కకు పడేయడం, అల్లరి అల్లరి. సో నెక్స్ట్ ఫ్లవర్స్. నెక్స్ట్ నేను మా మరదలికి. నేను మా మరదలికి వేస్తున్న గాజులు. సో కౌంట్ చేసి వేసేసా. చూడండి. నెక్స్ట్ వచ్చేసి మా ఆంటీ స్టిచ్ చేస్తుంది బ్లౌజెస్. సో చూపిస్తుంది ఎలా కట్ చేయడం ఏంటి అనేది అంతా చూపిస్తుంది. సో మమ్మీ బ్లౌజ్ కొలతతో కట్ చేయడం ఏంటి అనేది అన్నీ చూపిస్తుంది. అన్ని కట్ చేసి ఇస్తే, పేపర్ కట్ చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా స్టిచ్ చేసుకోవచ్చు అనేసి.
చూడండి, hands, next back part, front part. మీలో ఎవరికైనా స్టిచ్చింగ్ బ్లౌజెస్ కుట్టడం వస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎక్కడ ఏంటి అనేది అడ్రస్ కూడా కామెంట్ చేయండి. అలా అడ్రస్ చెప్తే కస్టమర్స్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది కదా, సో అందుకోసమే కామెంట్ చేయండి, నేను పిన్ చేస్తా. చూడండి, అలా కట్ చేస్తుంది. చాలా ఇయర్స్ నుండి స్టిచ్ చేస్తుంది, చాలా ఎక్స్పీరియన్స్. సో చూడండి. ఓకే అండి, బాయ్.